నిన్నటి రోజున గుజ్జల నగేష్ అనే వ్యక్తిని జయరాం నాయుడు, అదేవిధంగా అతనికి సంబంధించినటువంటి అనుచరులు ఏ విధంగా దాడి చేశారో మనందరం కూడా చూశాం. అంతేకాదు, గతంలో వైసీపీ పార్టీలో ఉండి వైసీపీ పాలనలో ఏ రకంగా లబ్ధి పొంది ఈరోజు TDP లో చేరి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతులు గురి చేస్తున్నాడో మనందరం కూడా చూస్తున్నాం. ఆయన ఒక ఎయిమ్ పెట్టుకున్నాడు. ఏమంటే అక్కడ ఎవరు కూడా వైసీపీ కార్యకర్తలు అనే వాళ్ళు ఉండకూడదు, ఓన్లీ నేను చెప్పిన వాళ్ళే ఉండాలా, నేను ఎక్కడ పోతే ఏ పార్టీ లేకపోతే ఆ పార్టీలో మాత్రమే కార్యకర్తలు ఉండాలా తప్ప వేరే పార్టీకి ఉండకూడదనే ఉద్దేశం ఆయన ఒక కార్యాచరణ పెట్టుకున్నట్లు తెలుస్తుంది. మొన్నటి రోజు చూస్తే ఒక వెహికల్ తిరుగుతుంటే ప్రచార రథ వాహనం, ఆ రథవాహనం పైన కూడా దాడి చేస్తే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అడ్డుకుంటే వాళ్ళపైన కూడా దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా ఓటర్ లిస్ట్ అనేది తీసుకొని ఇక్కడ ఓటు ఉందా లేదా అని చెప్పనేసి అక్కడ కొంతమంది గృహసారథులు కానీ లేదంటే వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పోతే గతంలో వారిపైన కూడా దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు నగేష్ అనే వ్యక్తి బలంగా ఉన్నాడు వైసీపీ పార్టీలో, అతన్ని లేకుండా చేస్తే నాకు ఇక్కడ అడ్డం ఉండదనే ఉద్దేశంతో నిన్న కాపు కాచి అతని పైన కిరాతకంగా హత్యకు ప్రయత్నించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకి ఎవరైతే అనంతపురం కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నాడో అతని నేర చరిత్ర చూసుకుంటే గతంలో కూడా అతను ఎవరైతే ప్రసాద్ రెడ్డి ఉన్నారో వైసీపీ లీడర్, ఆయన్ని కూడా హత్య కేసులో నిందితుడిగా మనందరం కూడా చూస్తున్నాం. ఇట్లాంటి వ్యక్తుల్ని అనంతపురం అర్బన్ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ లేని విధంగా సామరస్యంగా ఉండే అనంతపుర్ని ఇలాంటి వ్యక్తులు తీసుకురావడం వల్ల ఏమి ప్రజలకి మీరు సమాధానం చెప్తారో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లీడర్లు చెప్పాలా. అంతేకాకుండా ఆయన ఏం చేస్తాడంటే ఆయనకు సంబంధించిన వ్యక్తులు ఎక్కడైతే ఇలాంటి రౌడీలకి అదేవిధంగా దౌర్జన్యాలకు పాల్పడతారో అలాంటి వారిని అందరినీ రెచ్చగొట్టి ఇలాంటి దాడులు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఆయన ఒకటే ఏంగా పెట్టుకున్నాడు. ఇలాంటివన్నీ అనంతపురంలో జరగవు, ఇక్కడ ప్రశాంతతకు మారుపేరు ఉంది. ఇట్లాంటి చర్యలు కూడా మీరు పక్కన పెడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైతే అధినాయకుడు ఉన్నాడో వాళ్ళకి సంబంధించిన TDP Chandrababu నాయుడు గారు జగన్ని చంపితే కూడా ఏమవుతుందని చెప్పని ఇలాంటి వారందరికీ కూడా తెలియజేస్తే ఇట్లాంటి లీడర్లు ఇవి కాకుండా ఏం చేస్తారని చెప్పి కూడా ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఇలాంటి వారికి బుద్ధి చెప్పాలని చెప్పనేసి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇలాంటి చర్యలు మరీ కూడా పాల్పడితే మేము కూడా సహించే ప్రసక్తి లేదు. ఇవన్నీ కూడా పోలీసు దృష్టికి తీసుకుపోయినాం. పోలీసులు కేసు కట్టి ఇలాంటి వారిని శిక్షించాలని చెప్పి పోలీసులు రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.